హాయ్ అండి అందరికీ. ఇవాల్టి వీడియోలో నేను ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన ఇలా ప్యాచ్ వర్క్ ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. కొన్నిసార్లు అయితే బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత మరీ సింపుల్గా ఉంది అనిపించినప్పుడైతే ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత కూడా ఇలా ప్యాచ్ వర్క్ డిజైన్ అయితే చేసుకోవచ్చు. సింపుల్గా చూడడానికి బాగుంటుంది. సింపుల్ డిజైన్ ఇష్టపడేవారు ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే డిజైన్ ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడైతే డిజైన్ కోసం పైపింగ్ రెడీ చేసుకుంటున్నాను. ఒక ముప్పావు ఇంచ్ వెడల్పుతో క్రాస్ పీస్ తీసుకోవాలి. మనం ఒక వన్ మీటర్ అంతా క్లాత్ అయితే పైపింగ్ లోడింగ్ చేసి పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వన్ సైడ్ మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని ఇంకో సైడ్ అయితే థ్రెడ్తో లోడింగ్ చేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ కోసం నేను లైట్ గోల్డ్ క్లాత్ తీసుకున్నాను. థ్రెడ్ వచ్చేసి ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా డిజైన్ కోసం మనకి ఎంత పైపింగ్ అయితే కావాలో అంత రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్లో మనం డిజైన్ ఏ షేప్ అయితే కావాలో ఆ షేపు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్ పైన పెట్టేసి ఇలా డ్రాయింగ్ చేసుకోండి. నేను టూ లేయర్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒకటి వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ సైడ్ వస్తుంది, ఇంకొకటి డీప్కి అవతల వైపు వస్తుంది. ఇలా వచ్చేటట్టు చూసుకొని మనం రెండు లేయర్ అయితే ఇలా లీఫ్ డిజైన్ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసుకుని మనం మార్కింగ్ చేసుకున్న దానిపైన నీట్గా కట్ చేసుకొని రెండు అయితే రెడీ చేసుకోవాలి. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. ఈ డిజైన్ అయితే చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. ఈ వీడియో చూస్తున్నంత సేపట్లో అయితే ఈ డిజైన్ అయితే రెడీ చేసుకోవచ్చు. అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. నేను ట్రిమ్ చేసి పెట్టాను. అయితే మనమే స్టిచ్ చేసుకోవాలి అంటే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా టూ లేయర్స్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత దీనికైతే నేను శారీ క్లాత్ కొద్దిగా తీసుకొని ఆ శారీ క్లాత్ అనేది దీనికి ప్యాచ్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే క్లాత్ పైన ఇలా క్యాన్వాస్ పీసెస్ పెట్టేసి మిడిల్కి కరెక్ట్గా పెద్ద స్టిచ్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుని చుట్టూ ఉన్న క్లాత్ మొత్తం కొద్దిగా వదులుకొని మనం పైపింగ్ పెట్టుకోవడానికి వీలుగా స్టిచ్చింగ్ కోసం ఒక ఫుట్ డిస్టెన్స్ అంతా క్లాత్ వదులుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ట్రిమ్ చేసేయండి. రెండు కూడా ఇదే విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పైపింగ్ని అయితే దీని చుట్టూరా పైపింగ్ చేసుకోవాలి. ఒక పీస్కి అయితే లైనింగ్ యూస్ చేస్తున్నాను. అది వచ్చేసి డీప్ అవతల వైపు వస్తుంది కాబట్టి కింద లైనింగ్ వేసుకుంటున్నాను. ఇంకొకటి బ్లౌజ్ పీస్ పైన వస్తుంది కాబట్టి లైన్ లైనింగ్ వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇలా ఒకదానికి లైనింగ్ వేసుకున్నాను, ఇంకొక దానికి ఏం అవసరం లేదు. ఇదైతే బ్లౌజ్ పీస్ పైన వస్తుంది. క్లాత్ ఉంటే రెండింటికి యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే లైనింగ్ క్లాత్ కొద్దిగా ఉంది కాబట్టి నేను ఒకదానికి యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే చూడండి, ఇలా పైపింగ్ మన క్లాత్ వైపు వచ్చేలాగా, ఖర్చులు బయట వైపుకి వచ్చేలాగా ఈ విధంగా పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకొని ఇలా కట్ ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకొని ఇలా కట్ చేసుకొని మరలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని పైపింగ్ అయితే రెడీ చేసుకోవాలి. ఒక పీస్కి అయితే వన్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకోండి. ఇదైతే ఇంద ఇప్పుడు స్టిచ్ చేసినది మనం నెక్ అవతలకు వస్తుంది, అదైతే వన్ సైడ్ మనం పైపింగ్ పెట్టుకుంటే చాలు. ఇది వచ్చేసి బ్లౌజ్ పైన వచ్చేదానికి టూ సైడ్స్ మొత్తం రౌండ్ మొత్తం పైపింగ్ పెట్టుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సెకండ్ పీస్కి వచ్చేసి చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. వన్ సైడ్ మొత్తం ఇలా స్టిచ్ చేసుకొని కటింగ్ చేసుకొని అవతల లోపల వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఖర్చు మొత్తం లోపల వైపుకి వెళ్ళేటట్టు ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. మరొక సైడ్ కూడా ఇది కూడా అంతే, పైపింగ్ మనం క్లాత్ వైపు వచ్చేలాగా ఖర్చులు బయటికి వచ్చేలాగా ఇలా మొత్తం ఎడ్జ్ వరకు స్టిచ్చింగ్ చేసుకొని కొద్దిగా పైపింగ్ క్లాత్ ఎక్కువ వదులుకొని కట్ చేసుకోండి. అది లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా మనకు బయటికి థ్రెడ్ కానీ ఖర్చులు కానీ కనబడవు. ఇలా స్టిచ్ చేసుకోండి. మొత్తం ఈ ఖర్చు మొత్తం లోపలికి వెళ్ళేలాగా ఫోల్డింగ్ చేసుకొని మనకు స్టిచ్ చేసుకున్నారంటే రెండు కూడా ఇలా రెడీ అవుతాయి. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు టూ సైడ్ మనం పైపింగ్ పెట్టుకున్నాం కదా, ఆ లేయర్ని వన్ సైడ్ పైపింగ్ పెట్టుకున్న దానికి ఇలా పెట్టేసి దీనికి మెజర్మెంట్కు తగ్గినట్టు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఉంటుంది కదా, ఈ డీప్ మూలకి
బ్యాక్ సైడ్లో మనం పళ్ళు వేసుకున్నాం కదా, దానికి ఆపోజిట్ సైడ్లో అంటే కనబడే చోట అటు సైడ్ ఈ డిజైన్ అయితే ఇలా పైపింగ్ పక్కనే వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. ఇది ఫ్రంట్ కెమెరాతో షూట్ చేశాను కాబట్టి మీకు ఆపోజిట్ డైరెక్షన్లో కనిపిస్తుంది.
నెక్స్ట్ మనం టూ సైడ్స్ పైపింగ్ పెట్టుకున్నాం కదా, మొత్తం రౌండ్ మొత్తం పైపింగ్ పెట్టుకున్నది ఇటు సైడ్ మనం బ్లౌజ్ పీస్ పైన వచ్చేటట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా, మనం హాఫ్ పైపింగ్ పెట్టుకున్నది అవతల వైపుకు వెళ్ళేలాగా, ఫుల్ రౌండ్ పైపింగ్ మొత్తం చేసుకున్నది మనకు ఇటు సైడ్ బ్లౌజ్ పీస్ పైన వచ్చేలాగా, ఈ ఎడ్జెస్కి అయితే మనం పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం లోపల పైపింగ్ పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ బయటికి రాకుండా నీట్గా లోపలికి వెళ్ళేటట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఇలా స్టిచ్ చేసుకున్నామంటే మనకు ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. స్లీవ్ కలర్తో ఒక బటన్ అయితే రెడీ చేసి మిడిల్లో ఫ్లవర్ మిడిల్లో అయితే పెట్టేశాను. డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.